మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెలవేరుస్తారు మా ప్రభుత్వం నెలవేరుస్తుంది దాన్ని బట్టి ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నీ రంగు మొత్తం బయట పెడతాము కేటీఆర్ నీ రంగు మొత్తం బయట పెడతాము ఇవాల్ సునీతమ్మ తీసుకొచ్చారు అయ్యా మీడియా మిత్రులరా వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి హిందూ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది హిందూ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది మరి దాని ప్రకారం నడవాలి కదా మాగడ్డి గోపీనాథ్ గారికి మొదటి భార్య ఎవరు అరే కేటీఆర్ లుచ్చానా కొడుక నువ్వు మొత్తం ఇక్కడ పార్కెత్తులో అక్కడ ఢిల్లీకి పోతే అది లలిత హోటల్లో స్టార్ హోటళ్లలో ఉండి నువ్వు సినిమా హీరోయిన్లను తెప్పించుకున్నట్టు నువ్వు గోపీనాథ్ భవిష్యత్తును కూడా నాశనం చేసినావు కాదరా భావి ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు గోపీనాథ్ గారికి మొదటి భార్య అమెరికాలో ఉంది ఆమెకు పిల్లలు కొడుకున్నాడు ఇది వాస్తవం కాదా ఈమె ఈమెది సునీత ఆమె మూడో ఆమె మరి ఈమె పెళ్లి వేసుకున్నదా చేసుకోలేదా దేవుడు ఎరుగు ఈమె కూడా ఎప్పుడొచ్చింది మీడియా మిత్రులారా చూడండి ఈమె కూడా ఎప్పుడొచ్చింది గోపీనాథ్ గారు హాస్పిటల్లో ఉన్నాక నాలుగు రోజుల ముందు వచ్చింది నేను రాను అని చెప్పేది నేను రాను అని చెప్పేది చెప్తేఆర్ హరీష్ రావు వీళ్ళందరూ మధ్యవర్తి వహించి ఆమెను తెప్పించి బలవంతంగా నువ్వు ఇక్కడ ఉండు హాస్పిటల్లో అంటే ఆమె కండిషన్ పెట్టింది ఆయన సొంత భార్య పిల్లలు అలా తల్లి ఈ హాస్పిటల్ చుట్టూ ఎక్కడికి రాకూడదు అట్లా మీరు కండిషన్ ఒప్పుకుంటేనే వాళ్ళని రానియకపోతేనే నేను వస్తా అని చెప్పి ఆ కండిషన్ లో ఇప్పుడున్న సునీతమ్మ వచ్చింది గోపీనాథ్ గారు సాగు బతుకులు ఉంటే గోపీనాథ్ గారు సాగు కారణము కూడా సునీతమ్మనే కేటీఆర్ఏ ఇది వాస్తవం ఎవరు చెప్తున్నారో ఇది గోపీ మాగంటి గోపీనాథ్ గారు తల్లి చెప్తున్నది మెయిన్గా చెప్పేది కన్న తల్లిని కూడా హాస్పిటల్ లోపటికి రానియలే కేటీఆర్ మాఫియా పెట్టాడా సునీతమ్మకు మాటిచ్చి మొత్తం హాస్పిటల్ చుట్టూ మాఫియాని పెట్టి సొంత కన్న తల్లి మాగంటి గోపీనాథ్ గారి కన్న తల్లిని హాస్పిటల్ లోపలికి కొడుకును చూడడానికి రానియలేదు ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన ఎవరికన్నా ఉంటుందా అదేవిధంగా గోపీనాథ్ గారి మొదటి భార్య కొడుకునుడు కూడా మాఫియాతో బెదిరించారు నువ్వు అమెరికా నుండి ఇక్కడికి దాన సంస్కారలకు రాకూడదు అని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని బెదిరించాడు మొదటి భార్య ఆ కుటుంబాన్ని ఇది వాస్తవం కాదా వాస్తవాలు బయటికి వస్తున్నాయి కదా ఇవాల్ నువ్వు ఈ సునీతమ్మ మరి మూడో భార్య అన్నా నాలుగో భార్య అన్నా మాకు తెలియదు నువ్వు టిక్కెట్ ఇచ్చుకున్నావు హిందూ సంస్కృతిని నాశనం చేస్తున్నావు హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నావు అంటే నీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఈ మొదటి భార్యలకు ప్రాధాన్యత లేదు నువ్వు ఆడిపిట్టలు గౌరవిస్తామేమి కదా నువ్వు ఆడిపిట్టలు గౌరవిస్తామేమి కదా ఈ ఆడిపిట్టలు మోసం చేయడమేనా ఆడవాళ్ళను మోసం చేయడమేనా ధర్మం కేటీఆర్ అడుగుతున్నా నువ్వు సొంత తల్లిని మాగంటి గోపీనాథ్ గారి సొంత తల్లిని కూడా కనీసం నా కొడుకును ప్రాణం చేయలేదు సావు పచ్చుకున్నాడు నేను చూసానికి వచ్చిందంటే మొత్తం గుండాలతోని బయటకు పంపించిండు ఆడ చూసి వెళ్ళిపోతుంటే కూడా అయ్యా కేటీఆర్ గారు నేను నా కొడుకును చూసుకుంటానంటే మాట్లాడకుండా వెళ్ళిపోయాడు ఆడ మాఫియాతోని చెప్పి మొత్తం గుండాలను పెట్టి అక్కడ లోపలికి రాకుండా చేసిండు కన్న తల్లిని కూడా ఇంత దుర్మార్గుడు ఎవడన్నా ఉంటాడా నీకు కూడా కన్న తల్లి ఉన్నది కదా మరి ఇంత కన్న తల్లులను ఆడవాళ్లను మోసం చేస్తారా ఎవడన్నా మరి మొదటి భార్య పిల్లలు కొడుకు ఫోన్ చేస్తే ఇక్కడికి వస్తే నేను చంపేస్తామని బెదిరించారు ఇదేంటి బెదిరిస్తే అమెరికా నుంచి వాళ్ళు రాకుండా వేశాడు కేటీఆర్ అంటే మొదటి భార్యకు లేదా అలా కన్న తల్లి మా గంటి గోపినేది గారి తల్లి చెప్తుంది నాకు మొదటి కోడలు మొదటి మనుమడు అమెరికాలో ఉన్నాడు అతడే అతడే అసలైన వారసుడు ఇవాళ ఏమో ఏం చెప్పావు ఎలక్షన్ల ముందు దయచేసి ఇది రాసుకోండి ఎలక్షన్ల ముందు నామినేషన్ కన్నా ఐదు రోజుల ముందు ఇదే మొదటి భార్యకు మొదటి భార్య కొడుకు కేటీఆర్ ఏం చెప్పాడంటే అమ్మా ఆమె ఆస్తులు వాస్తవానికి నీధినికి రావాలి రెండు వందల కోట్ల ఆస్తులను నీ పేరు మీద ఒక ఐదు రోజులలో నీ పేరు మీద రిజిస్టర్ రిజిస్ట్రేషన్ అయిపోతాయి నువ్వు తొందరపడకమ్మా గొడవద్దు అని చెప్పి మాట్లాడి మభి పెట్టిద్దా మీరు ఇప్పటికీ ఇంకో రెండు రోజులు మూడు రోజులు అయితే ఎలక్షన్లు అయిపోతాయి ఆమె అసలు ఆమెతో ఫోన్ మాట్లాడడం లేదు మీదికెళ్ళి బెదిరి మొదటి భార్యని మొదటి బార్య కుటుంబాన్ని బెదిరిస్తే ఆమె తిరిగి ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయి ఇక్కడ మొత్తం అధికారుల కాంప్లైంట్ చేసి పెట్టింది కన్నా తల్లి మొదటి భార్య మొదటి భార్య కొడుకు ఇట్లా అన్ని కుటుంబాలను మోసం చేయడం ఎంతవరకు కరెక్టో మొదటి భార్యలకు ఇయల్లో హిందూ ధర్మశాస్త్రం ప్రకారము ఒక భార్య ఉన్నప్పుడు భార్య చేసుకున్నప్పుడు ఆమెకు ప్రాధాన్యత ఉంటది అసలు కుటుంబం ఆమెనే దూరం ఉన్నా దగ్గర ఉన్నా మరి విడాకులు కాలేదు కదా మాగంటి గోపినాథ్ గారికి విడాకులు కాకపో విడాకులు అయినప్పుడు విడాకులు అయిందంటే వేరు సంగతి సునీత గారు కూడా మరి రెండో భార్య కూడా కాదు మీ మూడో ప్రశ్నలో ఉన్నది ఆయన కుటుంబం ఆయన చనిపోయింది కాబట్టి ఇవన్నీ మాట్లాడడం అవసరం లేదు కేటీఆర్ అయినటువంటి మరి మొదటి భార్య ఇక్కరుచుకున్నాడు బయట నలుగురు నలుగురు కాదు ఎనిమిది మంది భార్యలు ఉన్నారు ఎనిమిది మంది రుచుకున్నాడు కేటీఆర్ అంటాడు లెక్కతో సహా చెప్తా నా కొడుత తమాషా చేస్తే మీడియా బాగుండదు దయచేసి నేను చెప్పడం కరెక్ట్ కాదు నువ్వు తమాషా చేస్తున్నావు నీ గురించి మొత్తం తెలియదా నువ్వు లండన్లో ఏ కష్టవులు ఉంటున్నావు చెప్పానా నేను నువ్వు అమెరికాలో ఎలా ఎక్కడ ఉంటున్నావు పోయినప్పుడు చెప్పానా నువ్వు ఢిల్లీలో లలిత హోటల్లో ఎక్కడ ఏ రూమ్ నెంబర్ ఎప్పో నానాను నువ్వు హైదరాబాదులో లాబ్ నువ్వు హైదరాబాద్ లో ఎక్కడెక్కడ ఉన్నావో మొత్తం డాటా ఉంది కదా నా దగ్గర హోటల్ నెంబర్తో సహా ఉంది గతంలో కూడా చెప్పాను నా కొడుక నువ్వు ఆడవాళ్ళను గౌరవించే పరిస్థితి దగ్గర లేదు నువ్వు మళ్ళా నీతులు చెప్తున్నావు మా ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తావు నువ్వు నుచ్చాన కొడుకు పోయి మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడతావు మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు మా మంత్రులు నీతి నిజాయితీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు రెండు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిపోతే రూపాయి లేకుండా వేసిపోయినరు అవిటి జమ చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం వనరులను కూడగట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను నెలవేర్చున్నాడు ఒకటి ఇది వాస్తవము నీకేమి నీ పరిపాలనప్పుడు ఏం చేసిన నీకు సినిమా హీరోయిన్లను బెదిరించుకుంటూ వ్యాపార వ్యాపారంలో ఉన్నటువంటి మహిళలను బెదిరించుకుంటూ లొంగ తీసుకుంటూ ఉన్నటువంటి వాడివి నీకు ఢిల్లీకి పోతే ఒకరు కావాలి బెంగళూరు ఒకరు కావాలి నీకు ఏది బయట ఏ రాష్ట్రానికి ముంబై పోతే ఒకరు కావాలి దుబాయ్ పోతే ఒకరు కావాలి ఇంద్రబాయ్ ఇదంతా దుబాయ్ పోతే ఎవరిని తీసుకుపోయినో చెప్పన్న అనిత అమ్మాయి ఎక్కడ ఎక్కడి నుండి తీసుకువెళ్ళలేవు చెప్పన్న సునీత అగ్రవాల్ని ఎక్కడి నుండి తీసుకుపోయినావు చెప్పన్నా నుచ్చారా కొడుక మొత్తం లిస్ట్ ఉన్నది నా దగ్గర నువ్వు ఎంతమంది నువ్వు నీకు నీతి నిజాయితీ లేదు ఆడవాళ్ళని గౌరవించే సంస్కృతి నీది కాదు అట్లనే గోపినాథ్ కుటుంబాన్ని నాశనం చేశావు నువ్వే కుట్ర కుట్రేసి గోపినాథ్ సావు కారణం నువ్వే అయినావు ఇలా సునీతమ్మని తీసుకొచ్చి అరే సునీతమని కాదురా బయ్య ఏదైనా నీతి నిజాయితీ ఉంటే వాస్తవానికి మొదటి భార్యను నిలబెట్టి నువ్వు అడగనంతివి అందరూ ఎవరు పోటీ చేయరుద్దని అప్పుడు గౌరవిస్తున్నారు అరే గోపీనాథ్ గారికి మరి ఒక్కటి కాదు రెండు కాదు మూడు ఉన్నాయి ఆ మూడు ఆమె ఈమె ఈమె అసలు కుటుంబాన్ని తీసుకొచ్చి పరిచయం చేయించాడు ఈమె అంతకుముందు ఆయన ఎత్తు మంచిగా లేనప్పుడు ఆయన ఆయనకు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన సాగు బతుకులో ఉన్నప్పుడు కూడా దూరంగా ఉన్నది సునీతమ్మ సునీతమ్మ గురించి మాకు తెలియదు ఆవే బాబు గుర్తుపెట్టుకో నీ రంగు మొత్తం బయట పెడతా నువ్వు ఎక్కడెక్కడ ఏ హోటల్లో హోటల్ నెంబర్ తో నా దగ్గర ఉంది ఏ హోటల్ నెంబర్ తో సహా దగ్గర ఉంది నువ్వు అమెరికా పోయినా ఎక్కడ ఉంటావో దుబాయ్ పోయినా ఎక్కడ ఉంటావో దుబాయ్ ఏ రూమ్ లో ఉంటావో ఎక్కడ ఉంటావో నీ గెస్ట్ హౌస్ ఏందో నీ యొక్క మాఫియా ఏందో మొత్తం తెలుసు నాకు లండన్ లో కూడా నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పన్నా లండన్ లో కూడా నువ్వు ఎక్కడ ఏరియాతో రూమ్ తో సహా చెప్తా నువ్వు మొత్తము ఆడపిల్లలంటే నీకు రెస్పెక్ట్ లేదు ఆడబిడ్డలంటే రెస్పెక్ట్ లేదు నువ్వు పెద్ద కామంతుడివి మోసగానివి నీకు మొదటి బారి అంటే లెక్కలు లేదు నువ్వు తమసే చేస్తున్నావా అత్తరాగు నువ్వు తొందరపడకు గా హీరోయిన్లను బెదిరించి నలుగురు హీరోయిన్లను బెదిరించి కొత్తగా వచ్చిన వాళ్ళను బెదిరించి వాళ్ళను వాడుకున్నావు నువ్వు పదేళ్ళు నువ్వు పదేళ్ళు గవర్నమెంట్లో ఉండి మంత్రి శాఖను నడిపించినవో లేదో కానీ మొత్తం మీద అట్టాసం రాజు అయిపోయినావు నువ్వు అందుకోసమే మొత్తం నా దగ్గర డాటా ఉంది కేటీఆర్ నీ ఎపిసోడ్లు ఇంకా బాగుంది టైం మీద నేను కూడా అన్ని బయట పెడతాను నీకు అట్లా కాదు ఇప్పుడు తీసుకెత్తుగానే బాగుండదని తీసుకురాలి నేను గుర్తుపెట్టుకో కేటీఆర్ నీవు ఎక్కడ లలితోటలు ఏ టైంలో ఉన్నావు ఏ రోజు ఎక్కడ ఉన్నావు మొత్తం చెప్తా నేను సాందిరిలో ఎప్పుడు ఉన్నావు ఢిల్లీలో నేను చెప్తా నాకు తెలుసు నేను కూడా కిందనే రూము నాది అక్కడ నాకు మొత్తం తెలుసు నేను అట్టుగా చెప్పడంలే లలిత్ హోటల్లో గజ్జలకాంతం అన్న రికార్డ్ తీస్తూ ఉంటుంది అక్కడ సాందిరి హోటల్లో గజ్జలకాంతం ఎప్పుడు వచ్చి నువ్వు ఎప్పుడు ఉన్నావు ఏ రూమ్ నెంబర్ తోడు సహా నా దగ్గర ఉంది తమాషా చేస్తున్నావా ఇక్కడ హోటల్లో నువ్వు ఏ టైం ఎంత ఏ నెంబర్ సహా గతంలో కూడా మీడియాకి చెప్పిన నేను ఇక్కడ హోటల్లో పాపమా నేను విడాకులు విడాకులు చేపించి పంపించి ఇంకో హీరోయిన్ని వాడుకుంటివి అట్లనే ఇంకో హీరోయిన్ని వాడుకుంటు వీళ్ళందరూ రూమ్ నెంబర్లతో నాకు కూడా టచ్లు ఉన్నారా భయ్ నాకు తెలుసు నీ సంగతి అంతా మొత్తం వాళ్ళు చెప్తేనే ఇదంతా తెలిసింది నాకు నేను చెప్పడం నేను కామెంట్ చేయడం కాదు ముంబైలో ఎక్కడున్నావు తాజకృష్ణలో ఉన్నవా లేదా నూట ఇరవై రెండో రూమ్ నెంబర్లో ఉన్నవా లేదా ఇవన్నీ నాకు చెప్ నువ్వు మొత్తం ఎంజాయ్ చేసుకుంటా వేల కోట్లు వందల కోట్లు సంపాదించి మొత్తం వీళ్ళందరినీ బెదిరించి వాడుకుంటూ ప్రతి రా ఏ రాష్ట్రానికి పోతే ఆ రాష్ట్రానికి ఒకరు నీకు వాళ్ళని తెప్పించుకుంటా బెదిరించి వాడుకున్నావు ఆడపిల్లలు రాయ్ సర్వనాశనం అయిపోతావు రాయ్ నువ్వు సర్వనాశనం అయిపోతావు నువ్వు ఇప్పుడు నీతులు చెప్తున్నావు రబై ఇంకా సునిత మాఘండి గోపీనాథ్ కుటుంబాన్ని కూడా విచ్చలవిడిగా తయారు చేస్తే పాపం వాళ్ళను మొత్తం ఆగం పట్టిస్తున్నావు వాళ్ళను సొంత భార్యను సొంత తల్లిని వాళ్లకు న్యాయం జరిగే పరిస్థితి లేదు వాళ్ళ కుటుంబాన్ని ఏడుస్తున్న పోయి వాళ్ళ తల్లి వచ్చి ఏడుస్తుంది వాళ్ళ మొదటి భార్య వచ్చి ఏడుస్తుంది వాళ్ళ కొడుకు వచ్చి మొదటి భార్య కొడుకు వచ్చి ఏడుస్తున్నాడు అంటే ఈ మొదటి భార్యలు ఉండతారా మరి కేటీఆర్ చెప్పరనే ఎప్పట్ల కుటుంబాలు ఇదంతా ఇది సరి అయింది కాదు మాగంటి గోపీనాథ్ గారి కన్న తల్లి నేను పార్టీల సంగతి పక్క పెట్టే దయచేసి పార్టీల కాదు కన్న తల్లిని గౌరవించాలి మొదటి భార్యని గౌరవించాలి మొదటి భార్య కొడుకుని గౌరవించాలి అది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణ ప్రజలు తెలంగాణ ఆడిపిడ్డలు తెలంగాణ తల్లులు నేను కోరుకుంటున్నా ఇలాంటి దుర్మార్గుడు కేటీఆర్ అంటో నీతి నిజాయితీ లేకుండా లేనటువంటి వాడు ప్రచారానికి వస్తే జుబులెట్స్ ప్రజలు ఒప్పుకుంటారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నది అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న యాభై వేల మెజర్తో నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నాడు ఖచ్చితంగా ఈ జుబులెట్స్ ప్రజలు ఎట్టి పరిస్థితులు నమ్మే పరిస్థితులు లేదు బీఆర్ఎస్ ను బిఆర్ఎస్ బిజెపిలో విలం అవుతుంది అది నమ్మే పరిస్థితి లేదు అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం